రామాయణాన్ని ఒక మిథ్యగా కొట్టిపారేసేవాళ్లు దాని చారిత్రక మౌలిక స్వరూపాన్ని అధ్యయనం చేసి ఎరుగరు. రామాయణ కాలంనాటి ప్రపంచ స్వరూపాన్ని కండ్లకు కట్టినట్టుగా ఎలా వర్ణించారో చూస్తే ఆశ్చర్యమేస్తుంది. మన చరిత్రకారులు, సెక్యులరిస్టులు, సెల్ఫ్ ప్రొక్లైమ్డ్ ఇంటలెక్చువల్స్ వీటి జోలికి కూడా పోరు. ఎందుకంటే చదివితే చర్చించాలి, చర్చిస్తే అంగీకరించాలి. అంగీకరించడం వారికి సుతారాము ఇష్టం ఉండదు. అందుకని నిజమైనా కాకపోయినా అంతా ట్రాష్ అనేయాలి, తిట్టాలి, కొట్టిపారేయాలి, నిందించాలి. ఎందుకంటే సంస్కృతాన్ని నాశనం చేశారు, క్లాసిక్లను కాకుండా చేశారు. ఇక వీళ్లు ఏది చెప్తే అదే వేదం. అందుకే రామాయణంలోని చారిత్రక ఆనవాళ్లపై ఈ మాత్రమైనా చర్చించేది. రామాయణంలో సుగ్రీవుడి అట్లాస్ ఆనాటి యావత్ ప్రపంచ రూపాన్ని మన కండ్ల ముందుంచుతుంది. ఆనాడు ప్రపంచంలో ఉన్న జాతులు, ప్రాంతాలు, నదీ నదాలు, పర్వతాలు, ప్రజల గురించి సుగ్రీవుడు రాముడు ముందే తన సైన్యానికి వివరించిన తీరు అబ్బురమేస్తుంది. సీతాన్వేషణ రామాయణంలో అత్యంత కీలక ఘట్టం. వాలి వధ అనంతరం సుగ్రీవుడి పట్టాభిషేకం జరిగిన తర్వాత వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం ముగిసేంతవరకు రామలక్ష్మణులు, సుగ్రీవుడు వేచి చూశారు. వర్ష ఋతువు వెళ్లిపోయి శరదృతువు ప్రారంభం కాగానే సీతాన్వేషణకు కార్యాచరణ ప్రారంభమైంది. ఈ కార్యాచరణకు సుగ్రీవుడు నాయకత్వం వహించాడు. అతను సీతాన్వేషణకు వానరులను పంపించిన విధానాన్ని కాని చూస్తే, సుగ్రీవుడికి ఉన్న భౌగోళిక జ్ఞానాన్ని గమనిస్తే ఆశ్చర్యమేస్తుంది. ప్రపంచంలో అనేకానేక దేశాలు, ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక్కో దిక్కుకు వెళ్లిన సైనికులకు వర్ణించి మరీ చెప్తాడు. ఎంత దూరం వరకు వాళ్లు వెళ్లగలరో కూడా వివరిస్తాడు. ఆయా ప్రాంతాల్లో చాలా వాటిని ఇప్పటికీ మనం ఐడెంటిఫై చేయవచ్చు. సుగ్రీవుడు రామలక్ష్మణులను మొదటిసారి కలిసినప్పుడు సీతాన్వేషణకు ఇచ్చిన హామీ మేరకు ప్రపంచంలోని అన్ని ప్రాంతాలకు తన సైన్యాన్ని పంపించాడు. సుగ్రీవుడు తన వానరసేనను పూర్తిగా 4 భాగాలుగా విభజించాడు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులకు ఒక్కో బృందాన్ని పంపించాడు. ఒక్కో బృందానికి ఒకరిని నాయకుడిగా నియమించాడు. వాళ్లు వెళ్లే దిక్కుల్లో ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో వివరంగా వెల్లడించాడు. తూర్పువైపు భారత ఉపఖండం నుంచి ఆండెస్ దాకా ఏమేమి ఉన్నాయో చెప్పుకుంటూ వచ్చాడు. దక్షిణం వైపు అంటార్కిటికా వరకు ఏ ఏ దేశాలున్నాయో డిస్క్రైబ్ చేశాడు. పశ్చిమం వైపు ఆల్ప్స్ దాకా ఏమున్నాయో వివరించాడు. ఉత్తరం వైపు ఆర్కిటిక్ దాకా ఏ ఏ దేశాలున్నాయో చెప్పాడు. ఇది ప్రపంచపటం. ఇందులో హైలైట్ చేసిన ప్రాంతం మినహా మిగతా భూభాగాన్ని యావత్తు సుగ్రీవుడు వర్ణించాడు. ఒక్కో దిక్కుకు వెళ్లిన బృందాలకు ఒక్కో నాయకుడిని ఎంపిక చేసినట్టు ముందుగా చెప్పుకున్నాం కదా. వీటిలో తూర్పు వైపు వెళ్లిన బృందానికి వినతుడు నాయకుడు. తూర్పు వైపు వానరులు వెళ్లిన వివరాలు ఈ కింది మ్యాప్లో ఉన్నాయి.
వానరులు తూర్పువైపు వెళ్లిన భూభాగంలో మార్కు చేసిన ప్రాంతాలన్నీ భారతీయులకు సంబంధించిన జీన్స్ సంకేతాలు. భారతీయుల జీన్స్ ఆయా దేశాల్లో విస్తరించి ఉన్నాయి. ఇవి ఆస్ట్రేలియా నుంచి దక్షిణ అమెరికా దాకా విస్తరించి ఉన్నాయి. ఆస్ట్రేలియా దగ్గర దాదాపు 65,000 సంవత్సరాల క్రితం మానవ ఉనికి ఉన్నట్టు మనకు సైంటిఫిక్ రుజువులు ఉన్నాయి. దక్షిణ అమెరికాలోని పనామాలో 50,000 సంవత్సరాల క్రితం మనిషి ఉనికి ఉన్నట్టు ఇప్పటి శాస్త్రవేత్తలు రుజువులు చూపుతున్నారు. చిలీలో కూడా 33,000 ఏండ్ల నాడు మానవ ఉనికి ఉన్నట్టు చెప్తున్నాడు. ఈ విధంగా చూస్తే వాల్మీకి ramayanam కాలం నాటికి మానవ ఉనికి ఉన్న ప్రాంతాలకు సుగ్రీవుడు వెళ్లమన్నాడు. అప్పటికే మానవ ఉనికి ఉన్నదన్నది స్పష్టమైంది కాబట్టి మనం సుగ్రీవుడి భౌగోళిక విశ్లేషణ గురించి పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. సుగ్రీవుడు తూర్పున పెరు, చిలీ దాకా జియోగ్రఫీని, మైల్ పోస్టులను సంపూర్ణంగా వివరించాడు. అంతేకాదు, సముద్ర మార్గాన్ని కూడా సుగ్రీవుడు సంపూర్ణంగా విశ్లేషించాడు. ఆయా ప్రాంతాల్లో జాతులు ఎలా ఉంటాయో చెప్పుకుంటూ వచ్చాడు. సుగ్రీవుడు వర్ణించిన కొన్ని భౌగోళిక ద్వీపాలు నాడు భౌగోళికంగా కలిసిపోయి ఉన్నాయి. సముద్ర మట్టం దాదాపు 140 మీటర్ల మేర కిందకు ఉండడం వల్ల ఇండోనేషియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి ప్రాంతాలు ద్వీపాలుగా కాకుండా భౌగోళికంగా కలిసిపోయే ఉన్నాయి. దీనిపై మరింత లోతుగా మనం విశ్లేషించడానికి ముందు తూర్పు వానరసేనకు నాయకత్వం వహించిన వినతుడికి సుగ్రీవుడు చెప్పిన వివరాలు ఒకసారి చూడాలి. రామాయణంలోని కిష్కింధకాండలోని 40వ సర్గలోని యథాతథ అనువాద భాగమిది. ఓ వానరోత్తమ, నీవు దేశమును, కాలమును, నీటిని గుర్తించి కార్యమును నిర్ణయించుటలో సమర్థుడవు. సూర్యచంద్రులతో సమానులైన బలవంతులైన 1,00,000 మంది వానరులు కలిసి నీవు శైలములతోనూ వనములతోనూ అడవులతోనూ నిండిన తూర్పు దిక్కునకు వెళ్ళుము. అక్కడ గిరిదుర్గముల యందు, వనములందు, నదులందు సీతను, రావణుని స్థానమును వెతకుడు. రమ్యములైన గంగా, సరయు, కౌశికి, యమున, సరస్వతి, సింధు నదులను, మణుల వంటి నిర్మలమైన ఉదకముగల సోన నదమును, యమున పర్వతమును, మహీనదిని, శైలములతోనూ అడవులతోనూ ప్రకాశించుచున్న కాల మహీనదిని, బ్రహ్మమాల, విదేహ, మాళవ, కాశీ, కోసల, పుండ్ర, అంగదేశములను, మగధ దేశములోని మహాగ్రామములను, కోశకారులనే రాజుల రాజ్యమును, వెండి గనులు గల దేశమును సీత కొరకై వెదగుడు. సుగ్రీవుడు చెప్పిన ఈ దేశాలన్నీ కూడా మనకు ఈ రోజుకు స్పష్టంగానే కనిపిస్తాయి. ఇక్కడ పేర్కొన్న నదులన్నీ కూడా ఇప్పుడు కూడా సజీవంగా ప్రవహిస్తూ మన అస్తిత్వానికి ప్రతీకలుగా ఉన్నాయి. మొన్న మొన్నటిదాకా రాజ్యాలుగా ఉన్నవే ఇవన్నీ. ఈ నదులు, అడవులు ఇప్పటికీ మనం చూస్తున్నవే. సుగ్రీవుడు చెప్పిన మరిన్ని మాటలను ఒక్కసారి గమనిద్దాం. ఓ వానరులారా, సముద్రములో మునిగి ఉన్న పర్వతములను, పట్టణములను, దీర్ఘమైన మందర పర్వతాగ్రమును ఆశ్రయించి కొందరు నివసించుచుందురు. వారిలో కొందరికి చెవులు ఉండవు, కొందరికి పెదవులు ఉండవు, కొందరి ముఖములు ఇనుప ముఖముల వలె భయంకరముగా ఉండును. వాళ్ళు మహావేగము కలవారు, వారికి ఒక పాదము ఉండును. నాశము లేని బలవంతులైన కొందరు మనుష్యులను తినివేయుదురు. నాశము లేని అంటే ఇక్కడ అర్థం చంపుటకు శక్యం కాని అని.
కొందరు కిరాతకుల శిరస్సులు తీక్షణముగా పొడవుగా ఉండును. బంగారు ఛాయగల కొందరు చూచుటకు అందముగా ఉందురు. ద్వీపాలలో నివసించు కొందరు కిరాతులు పచ్చి చేపలను తిందురు. నరవ్యాఘ్రములు అను పేరుగల భయంకరులైన కొందరు నీటి మధ్యలో సంచరించుచుందురు. వీరి స్థానములన్నింటినీ మీరు వెతకవలెను. ఆ స్థానములు చేరుటకు పర్వతముల మీదుగా వెళ్ళవలెను. కొన్ని చోట్ల తెప్పల చేతను, మరికొన్ని చోట్లకు ఎగురుచూ వెళ్ళవలెను. మనం లావోస్కు వెళ్తే పొడవు మెడలు ఉన్న కొన్ని తెగలకు చెందిన ప్రజలు, ఇండోనేషియాలో చెవులు జారిపోయి ఉన్న ప్రజలు, దక్షిణ అమెరికాలో గడ్డం కింద చెక్క పెట్టుకొని దాన్ని కిందకు జారేట్టు చేసుకునే జోయే జాతికి చెందిన ప్రజలు ఉన్నారు. ఇంకొన్ని జాతుల ప్రజలు పెదాలను సాగదీసుకుని వాటిని రకరకాల దంతపు పరికరాలతో అలంకరించుకుంటారు. మరికొందరేమో పెదాలను కట్ చేసుకుని చెవుల్లాగా కనిపించేట్టుగా చేసుకుంటారు. కొందరికి ఇవి సంప్రదాయం, మరికొందరికి అలంకారం. వీరిలో చాలా చాలా జాతులకు చెందినవారు ఇప్పటికీ మనకు కనిపిస్తారు. ఇప్పుడే ఇన్ని రకాల జాతుల ప్రజలు ఉంటే రామాయణ కాలంలో మరింకెన్ని తెగలకు చెందినవారున్నారో సుగ్రీవుడి మాటల్లో స్పష్టంగా తెలుస్తుంది. మనం ఇప్పుడు మోడర్న్ వరల్డ్, ఇప్పుడు చెవులకు ముక్కులకు కాకుండా పెదాలకు, నాలుకకు, బొడ్డుకు కూడా అలంకరణలు పెట్టుకోవడాన్ని చూస్తూనే ఉన్నాం. తూర్పు ప్రపంచం గురించి సుగ్రీవుడు చెప్పిన మరిన్ని అంశాలను పరిశీలిద్దాం. మీరు ప్రయత్నవంతులై అందరూ కలిసి 7 రాజ్యములతో ప్రకాశించుచున్న యవద్వీపమును, బంగారు గనులతో నిండిన సువర్ణ ద్వీపమును, రజత ద్వీపమును వెదకుడు. యవద్వీపమును దాటి శిశిరమను పర్వతమున్నది. దేవతలకు దానవులకు నివాస స్థానమైన ఆ పర్వత శిఖరము స్వర్గమును స్పృశించుచుండును. ఈ ద్వీపములలోనూ పర్వత దుర్గములయందు, జలపాతములయందు, వనములలోనూ కీర్తిమంతురాలైన సీత కోసం వెతకుడు. 2000 సంవత్సరాల క్రితం నాటి మ్యాప్ను గనక మనం గమనిస్తే అనేక విషయాలు మనం తెలుసుకోవచ్చు. అందులో మనకు అనేక గనులు కనిపిస్తూ ఉన్నాయి. భారతదేశంలో లభించే బంగారానికి పూర్వకాలంలో వాటిని మనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నామో వాటి పేర్లపైనే పిలిచేవాళ్లం. ఉదాహరణకు జాంబూనగర్ బంగారం, సువర్ణద్వీప బంగారం, ఇలా కొన్ని చోట్ల బంగారాన్ని పారుచాప్ అని కూడా పిలిచినట్టుగా కనిపిస్తుంది. ఈ పారుచాప్ ఈవాల్టికి థాయిలాండ్లో ఉన్నది. ఇక్కడి నుంచి బంగారం మనం తెచ్చుకున్నాం. భారతదేశం నుంచి అనేక వస్తువులను ఎగుమతి చేసి వాటి బదులు బంగారాన్ని తెచ్చుకున్నాం. ఈ థాయిలాండ్లో 7 ద్వీపాలు ఉన్నాయి. ఈ 7 ద్వీపాలకు సంబంధించిన రాజముద్రల్లో సంస్కృతానికి సంబంధించిన పదాలు ఈవాల్టికి స్పష్టంగా కనిపిస్తాయి. జయరాయ, కలిమంధన్, ఉత్తర, బాలి ద్వీపజయ ఇలాంటి పేర్లు కనిపిస్తాయి. జావా ఎంబ్లం చూస్తే అందులో శక్తి, భక్తి, ప్రజ అన్న పేర్లు కనిపిస్తాయి. పాప అంటే పపువ, పాప రాజముద్ర, కార్యస్వాదయ అన్న పదాలు కనిపిస్తాయి. ఇక్కడ పాప అంటే పపువ అని. ఇండోనేషియన్ ఎంబ్లంలో బిన్నేక తుంగల ఇక అంటే భిన్నత్వంలో ఏకత్వం అని అర్థం. ఈ విధంగా సుగ్రీవుడు ఏ ఏ ప్రాంతాల్లో ఏమేమి ఉన్నాయో వివరిస్తూ వెళ్ళాడు. పర్వతాలు, కొండలు, సముద్రాలు, అడవులను ఇలా విశ్లేషించాడు. యవద్వీపం అంటే ఇప్పుడు మనకు తెలిసిన జావా ద్వీపమే.
సుగ్రీవుడు మరిన్ని ప్రాంతాల గురించి కూడా చర్చించాడు. అక్కడి నుంచి ఎర్రని నీరుగల శీఘ్రముగా ప్రవహించే శోణ నదిని చేరి అక్కడి నుంచి సిద్ధులు సారణులు నివసించు సముద్రము అవతలి ఒడ్డుకు చేరి దాని రమ్యములైన తీర్థములలోనూ విచిత్రములైన అడవులలోనూ సీతను రావణుని వెతకవలెను. పిమ్మట భయంకరములైన సముద్ర ద్వీపములను గాలిచే కదల్చబడి ధ్వని చేయుచు చాలా భయంకరమైన తరంగములతో నిండిన సముద్రమును వెతకుడు. అక్కడ చాలా కాలము నుంచి ఆకలితో బాధపడుచున్న పెద్ద పెద్ద దేహములు కల అసురులు బ్రహ్మదేవుడి అనుజ్ఞచేత నిత్యము తమ సమీపమునకు వచ్చిన వారిని నీడను పట్టి లాగి తినుచుందురు. మహాసర్పములకు నివాస స్థానమైన మేఘము వంటి మహాధ్వని ఆ మెదధిని దీర్ఘ మార్గముగానే లేదా ఉపాయము చేత దాటి దాని తర్వాత ఎర్రని జలంకల లోహితమను పేరుగల భయంకరమైన సముద్రము చేరి అక్కడ చాలా పెద్దదైన ఆకూట శాల్మరి వృక్షమును చూడగలరు అన్నాడు. ఇందులో లోహితమనే సముద్రం అంటే ప్రస్తుతం ఆస్ట్రేలియాలోని కోరల్ సముద్రం. ఇందులోని నీరు పసుపు ఎరుపు కలగలిసి కనిపిస్తాయి. ఇక్కడ శాల్మరీ వృక్షం కనిపిస్తుందని సుగ్రీవుడు చెప్పాడు. శాల్మరి అన్న సంస్కృత శబ్దానికి బొటానికల్ పేరు సల్మాలియా మలబారి కట్రాలియా, అంటే భౌతిక నామం బాంబాక్స్ సీబా అనే ఎర్రని పూలు పూసే పొడవైన చెట్టు. ఇది తూర్పు ఉత్తర ఆస్ట్రేలియాలో ప్రసిద్ధమైన చెట్టు. ఇది ప్రధానంగా సిల్క్ కాటన్ చెట్టు. సాధారణంగానే దాదాపు 80 అడుగుల పొడవుగా ఎదుగుతుంది. విష్ణు పురాణంలో ఆస్ట్రేలియాను శాల్మరీ ద్వీపంగా అభివర్ణించారు. సుగ్రీవుడు చెప్పిన కొన్నింటికి మనకు పూర్తి ఆధారాలు కనిపించకపోవచ్చు. ఎందుకంటే సముద్రం రామాయణ కాలం నుంచి దాదాపు 140 మీటర్ల ఎత్తుకు ఎదిగింది. దీనివల్ల అనేక ద్వీపాలు సముద్రంలో కలిసిపోయాయి. భూ భౌగోళిక స్వరూపం సంపూర్ణంగా మారిపోయింది. కానీ మనకు ప్రతీకాత్మకంగా చెప్పవచ్చు. సుగ్రీవుడి మాటల్లో కొన్ని అంశాలను ఇందులో పరిశీలించుకుంటూ వెళదాం. అక్కడ కైలాస పర్వతము వల్లే ఉన్న గరుత్మంతుడి గృహము మీకు కనబడును. రత్నముల చేత అలంకరింపబడిన ఆ గృహమును విశ్వకర్మ నిర్మించెను. అక్కడ పర్వతముల వంటి ఆకారములతో భయంకరముగా ఉండు అనేక విధములైన రూపములు కల మహాబలశాలులైన మందేహులనే రాక్షసులు చూచువారికి భయము కలిగించుచు పర్వత శిఖరముల మీదుగా వేలాడుచుందురు. ఆ రాక్షసులు ప్రతిదినము సూర్యోదయ సమయమున సూర్యుని చేత తపింపజేయబడి బ్రహ్మ తేజస్సుల చేత కొట్టబడిన వారై నిత్యము సముద్ర జలములో పడిపోవుచుందురు. మరలా లేచి పర్వత శిఖరముల మీద వేలాడుచుందురు. ఇక్కడ కైలాస పర్వతం వలె ఉన్న గరుత్మంతుడి గృహం అన్నాడు. ఇదంతా రత్నాల చేత అలంకరించబడి ఉన్నదన్నాడు. ఇది ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్కు 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రింపీ పిరమిడ్. ఇది ఒకవైపు నుంచి చూస్తే పెద్ద పక్షి ఆకారంలా కనిపిస్తుంది. ముందు పెద్ద పర్వతంలా ఉన్న ఇది తరువాతి కాలంలో పిరమిడ్గా మారి ఉండవచ్చని యూరోపియన్ చరిత్రకారులు కొందరు చెప్తారు.
దక్షిణ అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో పెద్ద పెద్ద గుహలు, పర్వతాలు మనకు కనిపిస్తాయి. పెరు, చిలీ సమీపంలో భయంకరమైన గుహలు ఉంటాయి. ఇప్పటికీ అక్కడ చాలా మంది సాహసికులు యాత్రలు చేస్తుంటారు. ఈ గుహలు అనేక ఆకారాల్లో మనకు కనిపిస్తాయి. వాటిలో పక్షి ఆకారం కూడా ఒకటి. ఈ పర్వతాలపై పెద్ద పెద్ద గబ్బిలాలు వేల సంఖ్యలో రాత్రి వేళల్లో వేలాడుతూ ఉంటాయి. ఉదయాన్నే సూర్యుడి కాంతికి తట్టుకోలేక నీట పడిపోతుంటాయి. మళ్లీ రాత్రి కాగానే పైకి వస్తుంటాయి. ఇవి చూస్తేనే చాలా చాలా భయంకరంగా ఉంటాయి. రామాయణ కాలంలో ఈ ప్రాంతం జంతువుల రాజ్యంగా ఉండి ఉండవచ్చు. వీటినే సుగ్రీవుడు రాక్షసులుగా అభివర్ణించాడు. ప్రపంచంలో ఇంత భయంకరంగా ఉండే గబ్బిలాలు ఎక్కడా కనిపించవు. వ్యాంపైర్ బ్యాట్స్ దక్షిణ అమెరికాలో మాత్రమే ఉంటాయి. ఇవి రక్తం తాగి మాత్రమే బతుకుతాయి. అవి జంతువుల రక్తం కావచ్చు, మనుషుల రక్తం కావచ్చు. అందుకే వీటిని సుగ్రీవుడు మందేహ రాక్షసులని పిలిచాడు. ఆ తర్వాత సుగ్రీవుడు క్షీరసాగరం గురించి చెప్పాడు. అక్కడ ఎంత అందంగా ఉంటుందో వివరించాడు. మీరు తెల్లని మేఘము వంటి కాంతి కలది, తరంగములతో ముత్యాల హారము వలె ఉన్నది అయిన క్షీర సముద్రమును చూడగలరు. ఈ క్షీరసముద్ర మధ్యమునందు ఋషభమనే తెల్లని పర్వతమున్నది. ఆ పర్వతము మీద దివ్యమైన సువాసన గల పుష్పించిన వృక్షములు దట్టముగా ఉండును. దానిపైననే బంగారు కింజల్కములు గల ప్రకాశించుచున్న వెండి పద్మములతోనూ రాజహంసలతోనూ అందముగా ఉన్న సుదర్శనమనే ప్రసిద్ధ నామము గల సరస్సు ఉన్నది. దేవతలు, సారణులు, యక్షులు, కిన్నెరులు, వానరులు సంతోషముతో క్రీడింపవలెనను కోరికతో ఆ సుదర్శన సరస్సు వద్దకు వెళ్ళుచుందురు. అప్పుడు క్షీరసముద్రమును దాటి వెళ్లి వెంటనే అందరికీ భయము కలిగించు జలసముద్రమును చూడగలరు. ఆ సముద్రములో ఔర్వ అనే ఋషి కోపము వలన పుట్టిన అశ్వముఖము కల గొప్ప తేజస్సు ఉన్నది. స్థావర జంగములతో కూడి మహావేగముతో కలిగిన సముద్ర జలము ఆ తేజస్సుకు ఆహారము అని చెప్పెదరు. అక్కడ వడవాగ్నిని చూచి ఏమీ చేయజాలక సముద్రములోని ప్రాణులు అరుచుచుండు ధ్వని వినబడును. మధురమైన ఉదకము గల ఆ సముద్రము ఉత్తర తీరమునందు 13 యోజనములు వ్యాపించి బంగారు కాంతిగల జాతరూపశీలము అను మహాపర్వతము ఉన్నది. మీకు అక్కడ 1000 పడగలు గల భూభారమును వహించు ఆదిశేషుడు ఆ పర్వతాగ్రముపై కూర్చుండి కనబడును. సమస్త దేవతలచే నమస్కరించబడిన ఆ ప్రభువు చంద్రుని కాంతి వంటి కాంతితో ప్రకాశించుచుండును. పద్మపత్రముల వలె విశాలములైన నేత్రములు గల ఆ దేవుడు నల్లని వస్త్రము ధరించియుండును. ఇక్కడ క్షీరసాగరం అంటే పసిఫిక్ మహాసముద్రమే. దీన్ని దాటుకునే దక్షిణ అమెరికాకు వానరులు వెళ్లారు. ఈ పసిఫిక్ సముద్రంలో మధ్యలో ఒక మహాపర్వతం కనిపిస్తుంది. హవాయి ద్వీపాలకు 2600 కిలోమీటర్ల దూరంలో సముద్రం అడుగు భాగంలో 5100 మీటర్ల నుంచి పైకి ఎదుగుతూ వచ్చింది. సుగ్రీవుడు రామాయణంలో చెప్పిన పర్వతం ఇదే. దేవరాక్షసులు మధించిన క్షీరసాగర మథనం ఇక్కడే జరిగిందా? ఈ పర్వతమే మంధరమా అన్నది పరిశోధిస్తే తేలుతుందేమో.
ఈ పసిఫిక్ సముద్రం మధ్యలో పాలినేషియా అనే పేరుతో అనేక ద్వీపాలు ఉన్నాయి. హవాయి, న్యూజిలాండ్ వీటిలో కొన్ని. వీటిపై ఉషీ రింగ్లెబ్ అనే మహిళ పరిశోధన చేసింది. ఈ పరిశోధన ప్రకారం పాలినేషియా భాషల్లో చాలా పదాలు సంస్కృతంతో కలుస్తున్నాయి. శివ అన్న పదాన్ని నృత్యానికి ప్రతీకగా వాడుతారు. మరికొందరు హివ అని కూడా ఇదే అర్థంలో వాడుతారు. ఈ రెండు పదాలు కూడా నటరాజస్వామి అయిన శివుడి రూపంతో సరిపోలుతున్నాయి. సుగ్రీవుడు ఇదే సమయంలో మరో మాట కూడా చెప్పాడు. మూడు తలలు గల వేదిక చుట్టూ కట్టిన ఒక బంగారు తాళవృక్షము ఆ మహాపర్వతము పైభాగమునందు కేతువుగా స్థాపించబడినది. ఈ తాళవృక్ష విమానమును దేవతలు తూర్పు దిక్కున చేసి ఉన్నారు. దాని తర్వాత బంగారు ఉదయ పర్వతము శోభతో ప్రకాశించుచుండును. బంగారు విమానము శ్రేష్టము వేదికలతో కూడినది. 100 యోజనముల పొడవుగలది అయిన దాని ఆకారమును స్పృశించుచు ప్రకాశించుచుండును. అది బంగారు వికారమైనది. దివ్యములు సూర్యునితో సమానములు అయిన పుష్పించిన సాల తాళ తమాల కర్ణికార వృక్షములతో ప్రకాశించుచుండును అని చెప్పాడు. దక్షిణ అమెరికాలో ఆండీస్ ప్రాంతంలో ఒక పర్వతం ఉంది. దీనిపైన మనకు ఒక త్రిశూల ఆకారం కనిపిస్తుంది. ఒక వేదికపై పెట్టినట్టుగా స్పష్టంగా చెక్కబడి ఉన్నది. దాని పేరు పరాకస్ కాండెలెబ్రా. సుగ్రీవుడు చెప్పిన ఉదయ పర్వతం సంకేతాలు యథాతథంగా ఈ కాండెలెబ్రాతో సరిపోలుతున్నాయి. ఈ త్రిశూలం బంగారు రంగులో ఉంటుంది. ఈ త్రిశూలం యొక్క ఆకారం 600 నుంచి 800 అడుగుల ఎత్తు కలిగి 2 నుంచి 3 అడుగుల లోతు కలిగి ఉంటుంది. సముద్రం నుంచి 12 మైళ్ళ వరకు కనిపిస్తుంది. దీని గురించి అమెరికన్ల చరిత్రలో కానీ యూరోపియన్ల చరిత్రలో కానీ ఎక్కడా చెప్పలేదు. పెరు స్థానికులను విచారించినప్పుడు వారు కూడా దీని గురించి చెప్పలేకపోయారు. దీని గురించి రామాయణంలో మాత్రమే మనకు కనిపిస్తుంది. ఈ పర్వతాన్ని దేవతలు నిర్మించారని చెప్పారు. ఇది సుగ్రీవుడు చెప్పిన అట్లాస్లో తూర్పు ప్రపంచం. మిగతా దిక్కుల గురించి రాబోతున్న తరువాత వ్యాసాల్లో చర్చించుకుందాం. ramam bhaje shyamalam. జై శ్రీరామ్.